ముగ్గురు బిడ్డల తల్లిరా అమ్మ ఏడుస్తుంది సెల్లెలా, మీరు ఎటుపోయినారే తల్లులు. కొడుకులోలే మిమ్ము పెంచేరా, కోటి కోర్కెలతో ఉండే నాన్నరా, కుప్పగూలి పోయిన గుండెరా. ప్రేమతో పెంచిన బిడ్డల్లో కంకరాలల్ల కాష్ట మాయనా, మీ ప్రాణాలు విలవిలలాడేనా. అమ్మ నాన్నలు గురుతొచ్చిండ్రా, ఓ అమ్మా నీ నన్ను పిలిచిండ్రా, ఓ నాన్నా నీ మీరు ఏడ్చిండ్రా. మాయదారి బస్సు ఓ బిడ్డో మిమ్ము దూరం చేసిందా నా బిడ్డ, మిమ్ముల మాయం చేసిందా ఓ బిడ్డ. ఇది ఎవలు చేసిన పాపమమ్మో, ఏ దేవుడు చేసే కర్మో, నా కడుపు కోత ఎవ్వరమ్మో, నాకు కరుణ చూపేదెవ్వరమ్మో. ముగ్గురక్క సెల్లెలో బిడ్డో ముగ్గులేస్తుంటే మురిసిన నా బిడ్డో, బతుకమ్మాడుతుంటే ఆడి నానమ్మ. ముగ్గురు బిడ్డల తల్లిని మూల కూటమ్మనే అనుకుంటిని, మురిగిపోయే కన్నా కడుపని నాకు నేడే తెలిసింది ఓ బిడ్డ. ముగ్గురు బిడ్డల తల్లిరా అమ్మ ఏడుస్తుంది సెల్లెలా, మీరు ఎటుపోయినారే తల్లులు. కొడుకులోలే మిమ్ము పెంచేరా, కోటి కోర్కెలతో ఉండే నాన్నరా, కుప్పగూలి పోయిన గుండెరా.